సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇప్పుడే గుర్తొచ్చారు గురువు చెప్పిన దుర్ముహూర్తం వెళ్ళడానికి ఇంకా ఐదు సెకండ్లు ఉన్నాయి నమస్కారం గురుగారు శుభం శుభం నువ్వు కూర్చోవాల్సింది ఇక్కడ కాదు ఎప్పుడు ఉత్తర దిక్కే ముఖం పెట్టి కూర్చోవాలి అదే నీ రాజయోగ స్థానం అక్కడ కూర్చొని ఆయన గౌరీ గురుగారి నమస్కారం శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి కూర్చో గురుగారు ఈ యజ్ఞం చేస్తే ఏమొస్తుంది ముందు పొగొత్త వెళ్లి నోరు శుద్ది ఇక్కడి నుంచి ఈ హోమధూమంలో గౌరీని స్నానం చేయిస్తే ఆమె ఇంటి నుంచి వెళ్లిపోయిన దోషం అంతరించిపోతుంది అందుకే ఈ అగ్ని మీద గజకర్ణ గోకర్ణ మలయాల నేపాల పూజలు చేయించి శాంతి చేయిస్తున్నారు మీరేం చేసినా అంతా నా మంచి కోసమే కదా గురుగారు మూర్ఖుడ ఆరంభించరా అమ్మా గౌరీ ఈ కలశాన్ని తీసుకెళ్లి గుడు చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామి ఆశస్సులు పొందిరామ్మాత్రి అమ్మ పొంతులు మన దగ్గర గుడి సే కూడా ఉన్నాయ్ నీకు స్పాట్ నేనేతాగా సీతారాం జయ సీతారాం సీతారాం జయ సీతారాం సీతారాం జయ సీతారాం సీతారాం జయ సీతారాం పైన పటారం లోన లొటారం ఆపండి ఎవరు మీరు గండల ఎక్కడి నుంచి వచ్చారు గోడలు దాటుకుంటూ తమ దర్శనార్థం వచ్చాను చెప్పుకోండి తమరికి కుమారస్వామి నాయుడు గారు చాలా బాగా తెలిసాడు కదా కుర్ర కుంక వాడు నా పాద దాసుడు అదే స్వామి వాళ్ళ ఇంట్లో మీరు నన్ను ఎలాగైనా తిష్టయించేలా చూడాలి అసంభవం కుదరదు అసంభవం అంటే ఎలా కుదరదు స్వామి నన్ను తీసుకెళ్లాలి చేయకపోతే ఏం చేస్తారు చెయ్ ఏమిటది కుబటే ఏమితది గురుంబో మూవీస్ వారి గుడియనక నాసారు నమస్కారం ఆ ఉ చింతచెట్టు కాడవొ చింతమణి నీకు చింతకాయ ఇచ్చినానే చింతమణి నీ చింతకాయ తోకడ చింతబాడా చూపించిన తూరు చాలు ఇంకా వెళ్ళిపోండి అట్టాకేమి మిగతా భాగం కుమారస్వామి నాయుడు చూపిస్తాం ఆగండి నాయుడి దగ్గరికి ఎందుకు ఏదో భక్తురాలు పారవశంతో లాభాన్నిచ్చింది మేము పరవశించి ఆవిడతో నాట్యం చేశాము ఆ వచ్చాం దీన్ని నాట్యం అంటారా స్వామి అయితే తరువాయి చూడండి స్వామి అంటే రెండో పాట కూడా ఉందా కథలో అది అవునండి ఆ కుమారస్వామి మంచి రసిగుడే వాడి బొందా వాడు రసిగుడేంటి తెలివి తక్కువ దద్దమ్మ నేను సంస్కృతంలో బూతులు తిరుతుంటే అవే దీవిలో నా కాళ్ళ దగ్గర పడుంటాడు కడుపుతో ఉన్న మృత ఉంటాడు వాడు ఒక అప్రాచు నీచుడు నికృష్టుడు దరిద్రుడు వాడికి నేను చెప్పిందేనా చిట్టి కన్నా నీకు దండం పెడతాను క్యాసెట్ వాడు చూశాడంటే నన్ను పిట్టని కాల్చినట్టు కాల్చేస్తాడు మీరు ఏం చెప్తే అది చూచా తప్పకుండా చక్కగా పాటిస్తా బాబు నా మాట విని ఆ దిక్కుమాల క్యాసెట్ నాకు శిష్య స్వామి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమన్నాడు నాయన నేను పెద్ద చదువుకోలే స్వామి ఏమన్నాడో తమరే సెలవుండ స్వామి పని పూర్తయ్యేంత వరకు ఒరిజినల్స్ డూప్లికేట్స్ ఇక పని మొదలు పెడదామా పరబ్రహ్మం పని మొదలు పెడదామా ఈ జాతకం చూసిన తర్వాత ప్రకారం కుమారస్వామి చిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరున్నొక్క లోపు ఒక తోక చుక్క తన తోకతో కొట్టి గ్రహాల్లో అల్లకలో సృష్టించింది ఇన్ఫాక్ట్ ఒక పచ్చని పందిరి గుంత కాలిపోవటానికి ఒక శనీశ్వరుడే కారణమని నాకు కూడా నిన్ననే తెలిసి గురుగారు అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు మారిన గ్రహస్థితుల ప్రకారం గౌరీ నిన్ను మనసిచ్చి పెళ్లి చేసుకుంటేనే నీకు రాజయోగం పడుతుంది కాబట్టి మీరు ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకోవాలన్నమాట ఎవర్రా మనం అవసరంలో ప్రేమించి పెళ్లి చేసుకుంది అమ్మాయి నచ్చితే రేపు చేస్తాం ఆ తర్వాత అవసరం అయితే పెళ్లి చేసుకుంటాం అంతే రేడు ముఖలో నువ్వు అనవసరంగా అవి ఇవి చెప్పి మావాడి జీవితాన్ని నాశనం చేస్తున్నావు ఇంకిలాంటివి చెప్పావంటే నీకు స్పాట్ పెట్టేస్తా అంకుల్ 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 కోపొడకండి అంకుల్ గురుజీ చెప్పిందే జరుగుతుంది జరిగేదే వరి చెప్తాను కద గురుజీ ఇవన్నీ చెప్పడానికి నువ్వు ఎవర్రా ఆ నేను నో మ్యారేజ్ కాంట్రాక్టర్ ఎనమస్ కంపరా hey నువ్వు లోపల ఎందుకు వచ్చారా చా చా మామా మామా ను అదే చూస్తున్నాననే వీడ అనంతకాలం వన్ ప్లాన్ ఏదో వర్కౌట్ లేదు ఫిట్టింగ్ నేను పులిని కాదురా పులి రాజా పులి రాజా అంటే వీడికి మతి చలించినట్టుంది ఏదో చూడ కూడని చూసినట్టున్నాడు సార్ వీడి నుంచి వచ్చారంటే వాళ్ళని చూసాడేమో వాళ్ళిద్దరా తల్లి తోడు వాళ్ళిద్దరు నాకు తెలిసి వాళ్ళిద్దరీ తెలుసురా అపో లాతి కాల్స్ పరస్తా అది వేల్తుందా సార్ వేల్చ చూపించమంటావా వొవొతండి వాడి అబ్బాయి నా బాతు మీదొచ్చా సార్ ఆ అబ్బాయి అబ్బాయి నా అల్లరకొలకెలు వచ్చారు నాకు తెలుసు సార్ రైట్ ఎలా వచ్చారో తెలియదు కానీ ఎటు వెళ్ళారో తెలుసు కదా తెలుసు దారి చూపించు ఆ నేనేలే గుడి చేతరే ఎందుకు ఎందుకు ఏంటంటే ఆ కదా ఆడికి నేను ఏమన్నా జోడు వయ్యానా వాడు దారి తప్పి చూపిస్తా చూపిచాల్సిన అవ్వేకదా పద

తెలిసిన మనిషిని నాకు చెప్తారంట గుంటల గురించి చెప్తే వినకుండా వెళ్ళి గోతుల పడ్డాడు ఏంటి నేను పడ్డాను నేనేం పడలేదు పాతాళ సులం గారికి నమస్కారం చేసుకుంటాను పోమ్మందలు మీరు నన్ను పెట్టుకోండి నన్ను పైకి లాక్తోంది జాగత్త జాగత్త పల్లె మ్యారేజ్ చేసా గురువా చూపెట్టి శివుడు అన్నావు మునిగింది సార్ కోతి కరిచేసింది కుక్క కరిస్తే ప్రమాదం కోతి కరిస్తే ఇది మరీ ప్రమాదం అండి ఇప్పుడు ఆయన కోతిగా మారిపోతాడు సార్ ఏంట్రా నీ కోతి పుల్రాజుని కరిస్తే పులి కోత వద్దా కోతులేకుంటున్నాడు నువ్వు గోకోవా నీకు దురదపట్టరా ఏంట్రా నీ కోతి పళ్ళు నా నరాల్లోకి దిగితే నా ముఖంలో కోతులక్షణాలు వస్తాయా అయిపోయిన నాకేంటి గంచాలనిపిస్తుంది ఏంటా పోయాడా సృహద పడిపోయాడు లేచిందర చూడండి సార్ వీరికేదో మాకు వచ్చింది మనం వాళ్ళని తొందరగా పట్టుకోకపోతే పెద్దాయన వేటగోడలు పట్టుకొస్తారు ఇక్కడికి రా హనుమంతు వీడి పొజిషన్ ఏంటి కళ్ళు తిరుగుతాడు కదా సార్ కైలాసం చూపించేస్తాడండి సరే లేచినాడు కాదు లేచింది ఇన్నాళ్ళు ఒప్పుకొత్తడు చచ్చ ఇప్పుడు రెండోది తగిలింది కావలేదు ఆ తీసుకో పగట్ వేద వేషాలుకు నీకే చెప్పేది సీసా పెట్టి కొడతాడు అందుకే ఉన్నాడు అరే సార్ ఉంది సార్ కోతి పైగా కళ్ళు తాగిందనే మాట వినలేదు సార్ అది మందు తాగితే మన కంట్రోల్లో ఉండదు సార్ పైకండి

ఎవడ మొహం చూసి అడుగులో అడుగు పెట్టాను గానీ ముందు పోతే పోయింది పిచ్చోడి చేతిలో ప్రాణం పాలేదు మీ కొంచెం పెన్ ఇస్తారా సార్ పెన్ సార్ ఏంటే ఏంటి పెన్ను రాసుకుంటే ఏమన్నా నేనేమన్నా అది కాదండి ఇంటి దగ్గర మర్చిపోయినా ఏంటి మర్చిపోవడం ఏంటి మర్చిపోవడం పెన్ మర్చిపోయి రావడం మర్చిపోయి రావడానికి ఏంటి ఏ బ్యాంక్ సైట్ వేసుకో మర్చిపోయావు నువ్వు సిగరెట్ బ్యాంక్ పెట్టుకుంటే మర్చిపోయావు నువ్వు గర్ల్ ఫ్రెండ్ దగ్గర స్ప్రేసుకోవడం మర్చిపోతున్నావు అట్ల చూస్తావంటే కుర్రకారం మళ్ళీ యూత్ అంటే యూత్ ఏంటి యూత్ ఏంటి బస్ నిలబడి అమ్మాయిలకు బీట్ కొట్టడం చూస్తా సిగరెట్ కాల్చుకుంటూ బీర్ పట్టించుకోండి పప్పులు కట్టడం చూస్తా చిన్న విషయం మళ్ళీ మాట్లాడుతూ బ్యాంక్ వెళ్ళేవాడికి పెన్ను యుద్ధానికి వెళ్ళేవాడికి గన్ను కంపల్సరీ అన్న విషయం తెలుసా నీకు అర్థమైందా అర్థమైందండి బుద్ధుడికి బోధ చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు చాలా చక్కగా అర్థమైంది బహుశా ఇంతకు ముందు మీరు లెక్చరర్ అనుకుంటా అరే బెల ఏ ఏం లేదు క్లాస్ పీక్ పీక్తుంటేను ఎక్స్క్యూజ్ మీ సార్ నువ్వా మీరా కూర్చోండి థ్యాంక్ యూ నా దగ్గర జాబ్ చేయడానికి భయపడుతున్నావా అబే అలాంటిది లేదండి ఇక్కడ ఉద్యోగం ఏంటో తెలుసా మార్కెటింగ్ అంటే మన కంపెనీ ప్రొడక్ట్స్ అమ్మాలి వెరీ గుడ్ ఎలా అమ్ముతావు డబ్బులు తీసుకుని టెస్ట్ పెట్టబోతున్నాను అక్కర్లేదు సార్ నా బాడీ బానే ఉంది నేను పెట్టే టెస్ట్ బాడీకి కాదు మిస్టర్ మరి బ్రెయిన్ బ్రెయిన్ కి మీరే పెడతారా ఏ డౌటా బ్రెయిన్ టెస్ట్ అంటున్నారు కదా అని ఈ బొమ్మ బాగుంది కదూ అవునండి దీన్ని మా ఎండి గారు యుఎస్ నుంచి తీసుకొచ్చారు దీని కాస్ట్ ఎంత తెలుసా హండ్రెడ్ డాలర్స్ ఈజ్ ఇట్ యా సపోజ్ ఇది నువ్వు నాకు అమ్మాలి ఎలా అమ్ముతావు అదంత పని సార్ చాలా ఈజీ ఈజీయా ఇట్ ఈస్ జస్ట్ ఇంపాసిబుల్ పాసిబుల్ సార్ మీ దగ్గర డబ్బులుంటే ఐ థింక్ మీ దగ్గర డబ్బులు లేవనుకుంటా వాట్ డూ యు మీన్ నా దగ్గర డబ్బులు లేవా కాష్ కావాలా కమ ఆన్ కావాలా రూపీస్ డాలర్స్ డింబడిస్ దంగ్డిస్ ఏంది కావాలో చెప్పు డబ్బులు లేవంట స్టూపిడ్ నన్న నింగేరా హ్ పర్స్ ఇంత క్యాష్ పెట్టుకొని ఇంత చిన్న బొమ్మ కొనమంటే కొన్నంటావేంటరా దున్నపోతే అదవ చిన్న పిల్లల దగ్గర చాక్లెట్లు కొట్టేసి చింపాంజీవేదాలకి ఆ ఫేస్ ఏంట్రా దరిద్రుడా

ఇదే బొమ్మని ఇంతకంటే ఎక్కువ రేటు అమ్ముతాను ఓకే ఇంపాసిబుల్ సార్ నథింగ్ ఇస్ ఇంపాసిబుల్ బ్రదర్ ఎవ్రీథింగ్ పాసిబుల్ ఓకే ఐ విల్ మేక్ ఇట్ పాసిబుల్ యూ కెన్ ట్రై ఓకే ఓకే కమ్ ఆన్ లుక్ ఎట్ మీ సార్ ఈ బొమ్మ చాలా బాగుంది కదండి బాగుంటే కొనుక్కోండి సార్ యూస్ నుంచి తెచ్చిన బొమ్మ ఎరా ఓటిలే కొట్టుకొచ్చి యుఎస్ బామరు కబుర్లు చెప్తారు కంట్రీ ఏదవా అండి నోరు కొంచెం సంబాలిజ్ కొని మాట్లాడండి సార్ యు రెస్పెక్ట్ అండ్ టేక్ రిస్పెక్ట్ ఇది యుఎస్ రిప్రజెంటేషన్ మంबई సార్ ప్రామిస్ ఏయ్ తెలుగు దేశంలో పుట్టి తెలుగు దేశంలో ఉంటూ తెలుగు దేశంలో తింటూ చక్కగా కొండపల్లి బొమ్మలు అమ్మకక ఆ అమెకమ ఆ అమెకమ మనది అండి సార్ ఏంటి అమ్మపోత కొడతారు కొరపోత కొడతారా మీరు ఎలాగని కొడతారు కొడతారండి నా నైస్టర్ రాగో మీ ఇష్టం అయితే కొనుక్కోండి లేకపోతే మానేండి సార్ అంతే నాన్న జాబులు ఎప్పుడు జాయిన్ అవ్వమంటారు సార్ చాలా సంతోషం బ్రదర్ నేను ఎండి గారితో మాట్లాడి చెప్తాను నువ్వు వెళ్ళిపో అక్కర్లేదు ఈ రోజే జాయిన్ అవ్వచ్చు జరిగిందంతా నేను మానిటర్ లో చూశాను మీలాంటి యూత్ మా కంపెనీకి చాలా అవసరం యు ఆర్ అపాయింటెడ్ థ్యాంక్ యూ సార్ యు ఆర్ డిస్మిస్ ఎందుకు సార్ నేనేం చేశాను సార్ సీ మిస్టర్ ఆనందం ఆ కస్టమర్స్ అందరూ ఒకేలా ఉండరు మీరు నిజమైన సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయితే ఈ బొమ్మ అతని కమ్మి నాకు కనిపించండి బాయ్ ఈ బొమ్మ నేను